ఇక పోతా ఉన్నావు ఇట్లా ప్రయాణం సాగుతా ఉన్నది ఆ ప్రయాణం సాగకంటే ముందుగా కుటుంబ నేపథ్యం ఏంది అంటే ఎక్కడ పుట్టినవు ఎక్కడ పెరిగినవు ఇంట్లో పాటలు ఎవరన్నా వాడతారా ఎవరి నుంచి నేర్చుకున్నావు ఈ పాటలు నీకు ఎట్లా అబ్బినాయి ఏ ఒక్కసారి చెప్పుకుంటారా కుటుంబ నేపథ్యం అంటే నేను పుట్టింది పెరిగింది శంషాబాద్ మండల్ నానాజపూర్ గ్రామం సో నేను చిన్నప్పటి నుంచే పాడేదాన్ని పాటలు స్కూల్లో కాలేజీలో బట్ ఏంటి అంటే మనకి అది ఆ టైంలో మనకి అంత బయటికి రాలేదు నేను సో లీడ్ ఇండియా అని ఒకటి లీడ్ ఇండియా అప్పుడు లీడ్ ఇండియా ట్వంటీ ట్వంటీ అని వచ్చింది వందే మాత్రం శ్రీనివాస్ గారితో కూడా పాడే అవకాశం వచ్చింది బట్ అప్పుడు నైన్త్ క్లాస్ నేను వెళ్ళలేకపోయాను అనమాట ఎందుకంటే అంత లాంగ్ అక్కడ పరిగి సైడ్ అది వెళ్ళలేకపోయాను అంటే అంత వెళ్ళడం ఎందుకు అంత ఇబ్బంది అని మా ఫాదర్ అంటే ఇంకా పంపించలేదు ఆ టైంలో ఏంటి అంటే ఆడపిల్లలకి బయట పంపిస్తే ఎలా ఉంటుందో అన్నట్టు కొంచెం అలా ఉండే బట్ బాగా ఎంకరేజ్ చేసేవాడు ఎక్కడైనా వస్తే ఇక కొంచెం ఆలోచించబడో ఆడపిల్ల కదా అని సో తర్వాత కాలేజ్లో స్కూల్లో పాడేదాన్ని అంతే అక్కడి వరకే ఉంది సో తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మా హస్బెండ్ సరే పాడగలుగుతుంది తిను అని చెప్పి నన్ను ఒక స్టెప్ ముందుకు తీసుకొచ్చి ఇక్కడ వరకు తీసుకొచ్చిండు హస్బెండ్ అండ్ ఫ్యామిలీ అండ్ హస్బెండ్ ఆల్మోస్ట్ హస్బెండ్ ఎందుకంటే తను ఎవరైనా కూడా మ్యారీడ్ ఉమెన్ అంటే కంపల్సరీ సపోర్ట్ అనేది ఉండాలి హస్బెండ్ సపోర్ట్ లేకపోతే మనం ఏమీ చేయలేం ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ సో తను చాలా సపోర్ట్ చేస్తాడు ఈవెన్ మా ఫాదర్ కూడా ఈవెన్ మా హస్బెండ్ ఇప్పుడు డ్యూటీలో ఉన్నా కూడా మా ఫాదర్ ఎక్కడైనా ఈవెంట్ ఉంది అంటే అక్కడ శంషాబాద్ నుంచి తను వస్తాడు తను అంత చాలా సపోర్ట్ చేస్తాడు ఆయన కూడా అసలు ఈ సాంగ్స్ తను కూడా పాడతాడు మా ఫాదర్ కూడా మా అక్క కూడా పాడుతుంది బాగా మా ఇంట్లో మేము ముగ్గురం పాడతాము మీ నాన్న నేర్పించిన పాట ఏదన్నా ఏం లేదు అక్క మా నాన్న నేర్పించిన పాట మీ అక్క నుంచి ఏమైనా నేర్పి అట్లా ఏం లేదు నేనే ఇంకా పాడుతూ ఉంటాను నా పాటలు పాడుతున్నా ఇప్పటి వరకు ఎన్ని పాటలు పాడిను పాడానక్క ఒక థర్టీ ఫార్టీ సాంగ్స్ వరకు ఈవెన్ పొలిటికల్ సాంగ్స్ లైక్ అవన్నీ కలిపి ఒక ఫార్టీ సాంగ్స్ వరకు పాడాను నలభై పాటలు పాడాను దాదాపు మ్యారేజ్ ఎప్పుడైంది మీరు మ్యారేజ్ టూ థౌజండ్ సిక్స్టీన్ పదహారు నుంచి పదహారులో స్టార్ట్ చేయలేదు నేను అంటే నేను అంటున్నా నేను నన్ను అడగని తెలియదు నువ్వే నువ్వే అంటే టూ థౌజండ్ అప్పటి నుంచి ప్రయత్నం మొదలు పెడితే ఎప్పుడు బయటకు తీసుకోవచ్చు నీ హస్బెండ్ నిన్ను నువ్వు అని అడుగుదాం అయితే టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి అంటే ఏం రాలేదు నేను నాకు నేనంటే పాడ నేను పాడగలుగుతాను స్టూడియోలో కూడా నేను పాడాలి అనుకున్నప్పుడు మాకు పోచన్నా అని ఆయన పాడిచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఛానల్లో ఫస్ట్ సాంగ్ నాకు అవకాశం ఇచ్చింది ఆయన ఛానల్లో నేను ఒక స్టూడియోకి వెళ్ళి పాడడం అనేది అంటే అతని ఛానల్లో ఒకటి బావ మర్దల సాంగ్ నువ్వు ఏ పాట అన్నా నేను నువ్వు ఏ పాట పాడినా వినడానికి రెడీ అయ్యా నన్ను హైదరాబాదుకు తీసుకుపోవా సినిమా హీరోలతో కల్పిస్తావా బావా ఓ బావా సక్క నోడా నా పెద్ద బావా నన్న ఇదర బాదుకు తీసుకుపోవా సినిమా హీరోలతో కలిపిస్తావా ఈ పాట అవకాశం ఇచ్చిందా పోచన్న రైట్ అప్పటి నుంచి ఇక కొనసాగుకుంటా వస్తానే అని అక్కడ నుంచి నా పాటల జర్నీ అనేది స్టార్ట్ అయిన అయింది స్టార్ట్ అయిన తర్వాత ఉరిమురిమి వానే కొట్టి సెకండ్ సాంగ్ వచ్చేసి ఉరిమురిమి వానే కొట్టి అంటే ఆ పాట పాడిన తర్వాత నాకు సారంగ దర్య షోలో అవకాశం వచ్చింది సో అక్కడ సాంగ్స్ చేసిన తర్వాత అక్కడ పరిచయం అయిన తిరుపతి అన్న పరిచయం అయ్యాడు కదా అతను చాలా అవకాశం ఇచ్చింది అన్నమాట అలా ప్రజెంట్ ఏం చేస్తున్నావు పాటలు ఒక్కటే సాగదు కదా ప్రజెంట్ అంటే నేను టీచర్ గా వర్క్ చేస్తున్నాను ప్లే స్కూల్ ప్లే స్కూలు సో అది వచ్చేసి కూకట్పల్లి మైత్రి నగర్ పార్ట్ టైం జాబ్ లాగా అనుకోండి సో నైన్ టు టూ ఓ క్లాక్ తర్వాత ఒక వన్ టూ అవర్స్ అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ మ్యూజిక్ క్లాస్ కి వెళ్తాను సంగీతం కూడా నేర్చుకుంటున్నాను వన్ ఇయర్ అవుతుంది ఎగ్జాక్ట్ ఇయర్ సో తర్వాత ఎక్కడైనా రికార్డింగ్స్ ఉంటే రికార్డింగ్స్ పిల్లలు ఇంట్లో మొత్తం మీద ఇట్లా సాగుతుంది సాగుతుంది అనమాట అంటే ప్లే స్కూల్ అన్నావు కదా చాలా ఓపిక ఉండాలి కదా చాలా అక్క అసలు ఎంత అంటే చాలా ఓపిక ఉండాలి అందరూ చిన్న చిన్న పిల్లలే కదా పాట పాడమంటారా మేడం ఒక పాట ఈవెన్ టీచర్స్ డే గాని ఉమెన్స్ డే గానీ అలా పాడుతూనే ఉంటారు మమంతా మేడం పాట పాడుతుంది పాట పాడుతుంది అని చూస్తారా అంతేగాక ఇప్పుడు ఒక పాట వాడుకుందాం మనం నీకు నచ్చిన పాట పాడు నేను ఈ పాట ఆ పాట అని ఏం అడగను నచ్చిన పాట పాడు అయితే ఇప్పుడు రీసెంట్ గా ఒకటి ఇన్సిడెంట్ అయిందక్క చిన్న పాపని అప్పుడే పుట్టిన పాపని తీసుకెళ్లి భూమిలో పెట్టేసిరమాట మీకు అది చూసిరో లేదో సో ఆడపిల్లలు ఇంకా పుట్టిన పిల్లల్ని అలాగే చేస్తున్నారు వాళ్ళ గురించి ఒక పాట పాడతారు ఆడబిడ్డలు కీడని తలిచేటి పాడుదినములు తాండవిస్తున్నాయో బొడ్డు బిడ్డను బండకు కొడితే పసి గుండె వగిలి నెత్తురు జిమ్మెనో ఆడ జన్మెత్తుటే పాపమా అది ఆ బిడ్డ పాలెటె శాపమా క్రోడ జంతువులై అందాల మనిషి జంతువై జగములో సూపర్ ఈ ఎన్ని పాఠాలు వచ్చినా ఎన్ని చైతన్యం ఎన్ని విధాలుగా చైతన్యం తీసుకొచ్చినా ఎక్కడో ఒక దగ్గర అసలు ఇట్లాంటివి జరగకుండా ఆగుతలేవు ఘోరమైన సంఘటనలు చిత్తు కాగితాలు ఏరుకునే మాట్లాడేటోళ్ళు ఎవరు లేరు ఎందుకు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తుర్రు అర్థమైతలేదు మొత్తం మీద వాళ్ళ ఇంట్లో కూడా ఒక చెల్లె ఒక అక్క ఒక తల్లి ఉంటుంది ఆలోచన మర్చిపోయి కతం సమాజం పోకడే అందరినీ కాదు అంది కొందరు రియలైజ్ అయ్యేటోళ్ళు ఉన్నారు ఏ ఎవడేం చేస్తాడు మనల్ని ఇవాళ అది వేసి రేపే బేల్ మీద బయటకు వస్తుండ్రు అని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు బయటకు రాగానే ఎందుకోరా అనాలనిపిస్తుంది ఇట్లాంటి సందర్భాలు తప్ప ఇంకా ఎక్కడ మాట్లాడుకోలేం కాబట్టి ఎందుకో చూపే చేంజ్ అయిపోతుంది మొత్తం ఇట్లా నా పరాయిలు కనబడంగానే చూపే చేంజ్ అయిపోతుంది కొద్ది మంది ముచ్చట మాట్లాడుతున్నా అందరు ముచ్చట కాదు ఏమో ఇప్పటి నుంచన్నా మారాల ఈ సమాజం అని కోరుకుందాము మార్పు అది మనం మారిస్తే వచ్చేది కాదు వాళ్ళ దాంట్లో వాళ్ళకి రావాలి ఎందు పసిగుడ్డు తీసుకుపోయి ఆడబెట్టిర్రు కేవలం ఆడపిల్ల అని సాకుతుంది ఆడపిల్ల అయితే మగపిల్ల గల్ల అయితే ఈ సమాజంలో కూడా ఎక్కడ బతుకుతున్నాం ఏం కథ అనేది కూడా ఆలోచన లేకుండా ఘోరమైన పరిస్థితులు చాలా అద్భుతం చెల్లిని గొంతు ఇట్లా సామాజిక గీతాలు కూడా సామాజిక గీతాలు ఫోక్ సాంగ్స్ ఇంకా ఇంకా ఎక్కువ ఉంటాయి ఈవెన్ మూవీ సాంగ్స్ కానీ ఇటు క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకుంటాను కదా ఆ సాంగ్స్ నేను మూసాపేటలోనే వసంత లక్ష్మి గారు అని ఆవిడ దగ్గర నేర్చుకుంటున్నాను అంటే ఫోక్ సాంగ్ సంబంధించి లేకపోతే మూవీ ఫీల్డ్ కూడా అన్నిటికీ నేర్పిస్తారు ఇది ఓన్లీ అంటే శ్లోకాస్ లైక్ అన్నమయ్య కీర్తనలు కర్ణాటక ఓకల్ అనమాట సరిగమప సరిగమలు ఉంటాయి అది

ൊക്കര ബ്രഹ്മൊക്കെ പര ബ്രഹ്മൊക്കെ പര ബ്രഹ്മൊക്കെ കന്തുവ ഗുഹീന കൂലിന്തുലേ അന്തരി ശ്രീഹരേ അന്തരാത്മാ కందువ హీనాది కములిందు లేదు అందరికి శ్రీహరే అంతరాత్మా ఇందులో జంతుకుల మింతహానొకటే ఇందులో జంతుకుల ఒకటే అందరికి శ్రీహరే అంతరాత్మ శ్రీహరే ബ്രഹ്മ പര ബ്രഹ്മ മോക്കട ബ്രഹ്മ മോക്കട ബ്രഹ്മ മോക്കട ബ്രഹ്മ മോക്കട ఈ గమకాలు ఉన్నాయి కదా నేను తీసేటి అంటే మ్యూజిక్ పోయినప్పటి నుంచి వచ్చినాయా లేకపోతే అంతకుముందు మ్యూజిక్ అయినప్పటి నుంచి మస్తు ప్లేస్ అవుతుంది కదా చాలా వాయిస్ ఇంప్రూవ్ అవుతుంది అక్క అక్కడ చాలా హార్డ్ ఉంటుంది సబ్జెక్ట్ కానీ సో మనం ఎలా వాడాలి ఏదైనా శృతి టెంపో మనకి ఏ స్కేలు అంటే అది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట సంగీతం అనేది అంటే గొంతు బాగుంటే సంగీతం అనేది చాలా బెస్ట్ ఆప్షను మంచిగా నేర్చుకోవచ్చు గొంతు చాలా మంచిగా అవుతుంది నాది స్టార్టింగ్ కంటే ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయిందని చాలా మంది నాకు అదే నేను కూడా చెప్దాం అనుకుంటున్నా అందుకే గమకాల గురించి అడిగిన అంటే నీ గొంతుకు తగ్గట్టు గమకాలు తీస్తే ఈయన సొంపు ఉన్నాయి మంచిగా చాలా బాగా ఎన్ని ఎన్నెన్లు ఉంటుంది ఆ కోర్సు ఫోర్ ఇయర్స్ యాక్చువల్గా అయితే సిక్స్ ఇయర్స్ మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ కూడా ఎంఏ కూడా ఉంటుంది మొత్తం సిక్స్ ఇయర్స్ కంప్లీట్ చేయాలి ఇప్పుడు సబ్జెక్ట్ అది సముద్రం లాంటిది అనమాట ఇంత నేర్చుకున్న అది అది తరగదు అది ఇంకా అది ఉంటూనే ఉంటది మనం ఒకటి ఏంటి అంటే ఇయర్ అని పెట్టారు వన్ ఇయర్ టూ ఇయర్స్ అని కానీ అది నేర్చుకున్న కొద్దికే ఉంటుంది మాటలు రావన్నది అలా మేడం బాగానే నేర్పి అలా ఆడితేనే ఉన్నది గల అప్పటి నుంచి చాలా అద్భుతంగా ఉంది మా గొంతు